యర్రగొండపాలెం మండలం సర్వాయపాలెం గ్రామంలో శ్రీ గుత్తికొండ రామయోగి స్వామి వారి తిరునాళ్లలో పాల్గొన్న యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు గారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ఎరిక్షన్ బాబు గారు ప్రసంగించారు. అనంతరం గూడూరు ఎరిక్షన్ ఇది కదా డెడికేషన్ అంటే, ఇది కదా ప్రజలు కోరుకున్నది. నియోజకవర్గంలో జరిగిన, జరుగుతోన్న పరిణామాలపై అదిరిపోయిన యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు స్పీచ్.
ఈ నియోజకవర్గంలో మనం ఉన్నన్ని రోజులు వేగినాటి కోటయ్య గారి పరిపాలనే జరుగుతుందని మీకు చాలా సందర్భాల్లో చెప్పాను. మీ దయ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు సీట్లలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు మీ అందరి దయ వల్ల. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం ఏదైతే ప్రతిపక్షంలో ఇచ్చినటువంటి మాటను అన్నిటిని కూడా ఈరోజు మాట తప్పకుండా ఆరు నెలల కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసి చూపించాం. ఈ నియోజకవర్గంలోనే దగ్గర దగ్గరగా యాభై కోట్ల నిధులతోటి అనేక గ్రామాల్లో మనం సిమెంట్ రోడ్లు వేయించుకున్నాం, సైడ్ కాలువలు కట్టుకున్నాం. ఎంతో మందికి వృద్ధులకు మనం పెన్షన్ ఒక మాట చెప్పాడు. ముఖ్యమంత్రి అయిన వెంటనే పేదోళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పారు. చెప్పిన ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి నెలలోనే వాళ్ళకు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మనమందరం కూడా గుర్తు చేసుకోవాలా. సూపర్ సిక్స్లో పథకాల్లో భాగంగా అనేకమైనటువంటి మాటలు మనం ఇచ్చాం. మహిళలకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం. ఆల్రెడీ ప్రతి ఒక్కరు కూడా ఒక గ్యాస్ సిలిండర్ మనం ఇవ్వటం జరిగింది. ఈ మధ్యకాలంలోనే అనేక గ్రామాల్లో అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు హాస్టల్స్లలో ఎప్పుడో పూర్వకాలంలో కట్టినటువంటి హాస్టళ్ళన్నీ కూడా మరి రిపేర్లకు లోనై ఆడపిల్లలందరూ కూడా ఇబ్బంది పడుతున్న క్రమంలో ఈ నియోజకవర్గంలో మనం ఎనభై మూడు లక్షలతోటి ప్రభుత్వ బాలికల బాలుర యొక్క హాస్టల్స్కి మనం ఈరోజు నిధులు మంజూరు చేసుకున్నటువంటి సందర్భం మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఇంకా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ఈబీసీలకు కూడా మండలాఫీసులో అనేక రకాలైనటువంటి ఆర్థిక చేయూతనిచ్చేటటువంటి లోన్లన్నీ కూడా మంజూరైనటువంటి పరిస్థితి మీ అందరూ కూడా దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నా. అందుకనే అధికారం వచ్చింది, మనల్ని ఎవరైతే కనిపెట్టుకొని ఉన్నారో గ్రామంలో, మరి ఇక్కడ ఎవరైతే గ్రామంలో తెలుగుదేశం పార్టీని లీడ్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను వేదిక మీద ద్వారా చెప్తా ఉన్నా, మనకెవరైతే మద్దతు తెలిపారో ఈ గ్రామంలో ప్రతి ఒక్క పేదవాడిని కూడా మరిచిపోకుండా శ్రీ కీర్తిశేషులు వేగినాటి కోటయ్య గారి యొక్క పరిపాలన ఈ ప్రాంతంలో మనం అందరం కూడా కలిసి తీసుకొని వద్దామని చెప్పేసి నేను మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అందుకనే ఓడిపోయినప్పటికీ వెనుదిరగకుండా ఏదైతే మనం గ్రామాల్లో తిరిగేటప్పుడు మీ అందరికి మాటలు ఇచ్చాం, ఆ పని చేస్తాను ఈ పని చేస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ పనిని మీకేదైతే నేను చెప్పానో అది చేసేంత వరకు కూడా మీ ముందు నేను ఉంటానని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా అధికారం మందుంది, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మన తోడు ఉన్నారు. గ్రామాలన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకోవాలా, పేద బడుగు బలహీన వర్గాలను మనం దగ్గర చేసుకొని రాబోయేట రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఈ నియోజకవర్గంలో రాబోయేట స్థానిక సంస్థల ఎన్నికలో మళ్ళీ మనమందరం కూడా విజయదుందుబి మోగించాలని చెప్పేసి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.